జై గురుదేవ. ఇక్కడ వచ్చినటువంటి ఈ వేదికపై ఆసీనులైనటువంటి మహాత్ములకు పాదపద్మములకు నమస్కారములు తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ మహానుభావుడు ఇలా ఈరోజు వస్తుండని మాకు తెలిసింది, అందుకోసం ఆడికెళ్ళి వచ్చినాం. మర్రి నారాయణ స్వామి అంటే ఇక ఆ పాటలు ప్రపంచమంతా ప్రఖ్యాతి. అవి అయ్యగారిని చూసి వారి ద్వారా మంచి కీర్తన వినాలని వారి ప్రవచనం చెప్పారు ఇప్పటి వరకు చాలా బ్రహ్మాండంగా. చాలా చాలా ధన్యవాదాలు మీ అందరికీ. సరే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుదేవ్, గురు స్వరూపమైనటువంటి గురువు అంటే సాక్షాత్ పరమాత్మ స్వరూపమే. గురువు బ్రహ్మ అన్నాడు. గురువు అంటే మూడు స్థానములు గురుకే ఇచ్చిండు. ఏది? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. అంటే ఎట్లా గురుదేవుడు బ్రహ్మ అవుతున్నాడంటే, అజ్ఞానము నుంచి వచ్చినటువంటి శిష్యుడికి మరి బ్రహ్మదేవుడు ఏం చేసిండు అయ్యా అంటే సకల జీవోపాధులను సృష్టించి సృష్టికర్త అయిండు కదా. మరి గురువు దేని వల్ల బ్రహ్మ అయిండు? మనకు గురు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అన్నప్పుడు మూడు స్థానములు గురువే కదా. గురు సాక్షాత్ పరబ్రహ్మ, మన వీటికి అతీతమైనటువంటి వాడు. గురువు బ్రహ్మ ఎందువల్ల అయిందంటే, బ్రహ్మదేవుడు సకల జీవోపాధులను సృష్టి చేసి తన సృష్టికర్త అయినప్పుడు మరి గురు దేని వల్ల ఏంటంటే అజ్ఞానం నుంచి వచ్చినటువంటి శిష్యుడు ఈ శరీరమే నేను, ఈ ప్రపంచమే సత్యము అనే భ్రాంతిలో ఉంటాడు. దాని అప్పుడు యుక్తి యుక్తులతోని సుజ్ఞానం, అజ్ఞానము నుంచి వచ్చిండు కాబట్టి ఒక శిల్పకారి ఏ విధంగా తన రైతును శిల దాన్ని చెక్కి ఒక మూర్తిని తయారు చేస్తాడు. చేసినప్పుడు అది దేవుడు ఎట్లయిందో అజ్ఞానం నుంచి వచ్చినటువంటి శిష్యుడికి సుజ్ఞానం అనే బీజం నాటి తనకు ఈ జ్ఞానముని పోసి తనకు మరో జన్మను సృష్టింపజేస్తాడు గురువు గారు. అందుకోసం గురు బ్రహ్మ అనేది ఒకటి మనకు సరిపోతుంది. మరి విష్ణు ఎందుకు అయిందయ్యా అంటే విష్ణుమూర్తి సకల జీవోపాధులను పోషణ చేసి అన్నిటినీ పెంపు చేసిండు. మరి గురువు ఏ స్థానంలో ఉండి చేసిండు అని అంటే ఈ శిష్యుడికి ఎన్నో రకాలైనటువంటి బోధనలను పోసి రోజు రోజు ప్రవర్తమానం చేసేసి తన స్వరూపాన్ని తెలియడానికి కారణమైండు కాబట్టి గురుమూర్తి విష్ణు స్వరూపం అయిండు. మరి మహేశ్వరుడు అంటే గురు మహేశ్వరుడు, మహేశ్వరుడు సకల జీవోపాధులను లయకారకుడు కాబట్టి ఆయన మహేశ్వరుడికి లయకారకుడు అని పేరు వచ్చింది. మరి గురువు ఏం చేసిండు? నువ్వు వచ్చిన సంగతి మర్చిపోయినావు కాబట్టి నిన్ను ఈ సృష్టి, అరే నాయనా ఇది కళ లాంటిదిరా, నువ్వు కలలో వచ్చినావు కలలో పోతున్నావు, ఇది సత్యం కాదు, జగత్ మిథ్య, బ్రహ్మనే సత్యం అని చెప్పి విషయాన్ని చెప్పి నిన్ను లేకుండా ఆ పరమాత్మ సత్యమైన వస్తువును చూపించి నువ్వు కలలోని వాడి వలె ఉంటూ కూడా జీవిస్తూ ఆ బ్రహ్మమే సత్యమని నిరూపణ చేసి అక్కడ ఈశ్వర స్థానాన్ని భర్తీ చేసిండు. అందుకోసమే గురు విష్ణు గురు బ్రహ్మ గురు విష్ణు అన్నాడు. గురు అంటే అన్నిటికన్నా పెద్ద పదము గురువు అంటారు. దానికన్నా పెద్దది ప్రపంచంలో ఏదైతే లేదో అదే గురు స్వరూపం. లఘువు అంటే చిన్న వస్తువు, గురువు అంటే ఇప్పుడు ఇక్కడ గురుస్థానంలో మనం ఉన్నామంటే ఇది మనకన్నా ఇప్పుడు ఇది టెంట్ పెద్దగా ఉన్నదంటే అది ఏమవుతుంది, ఇది చిన్న వస్తువు అయిపోతుంది, లఘువు అవుతుంది. మరి దీనికన్నా ఇది గురుస్థానంలో ఉన్నప్పుడు దీనికన్నా పెద్దది ఏది ఉన్నదంటే మన ఊరుని తీసుకున్నప్పుడు ఈ ఆశ్రమం కన్నా పెద్దగా ఉంటుంది, అది గురుస్థానం పోయినప్పుడు ఇది లఘు అవుతుంది. మరి ఊరు కన్నా పెద్దది అంటే మనం మండలం తీసుకున్నాం అనుకో, మండలం తీసుకుంటే ఊరు చిన్నగా అయిపోతుంది, లఘు అవుతుంది. ఇట్లా చూస్తూ పోతూ ఉంటే లాస్ట్కు ఏ గురు స్వరూపం అవుతుందో దానికన్నా ఏది పెద్దది లేదు. భూమండలం తీసుకున్నాం అనుకో, పృథ్వీ కన్నా పెద్దది ఏది ఉన్నది? పృథ్వీ గురుస్థానంలో ఉన్నది అనుకో, గురుస్థానంలో పృథ్వీ అనేటోళ్ళకే ఇంకోసారి జలము చూసేటోళ్ళకే జలం భూమి కన్నా పెద్దది. అది చూసినప్పుడు ఏమైంది? ఇది లఘువైంది. మన జలం పెద్దదైనప్పుడు దానికన్నా అగ్ని పెద్దది, మళ్ళీ ఇది లఘువైంది. మరి అగ్ని కన్నా వాయువు పెద్దది, అది చూసినప్పుడు అగ్ని చిన్నగా అయిపోయింది. మరి అగ్ని కన్నా వాయువు కన్నా పెద్దది ఆకాశం. ఆకాశం వాయువు ఈ భూతాలన్నీ ఇప్పుడు మనం చెప్పినవన్నీ కంటికి కనిపించే వస్తువులు, ఇప్పుడు చెప్పినవన్నీ. ఆ వాయువు మాత్రం కానరాదు, కానరాకపోయినా వస్తువు ఉన్నది, తాకుతుంది కాబట్టి స్పర్శ రూపంలో దాన్ని తెలుసుకుంటున్నావు. కానీ ఇంకా దానికన్నా సూక్ష్మమైనటువంటిది ఆకాశం. అది బయలై అంటే ఖాళీ ఖాళీ స్థలం ఎక్కడైనా కానీ ఇప్పుడు సర్వం వ్యాపకతమైనది. ఆకాశం ఏం చేసింది? సర్వ ప్రపంచానికి ఆవరణమై అన్ని భూతాలకు అవకాశం ఇచ్చింది. ఆకాశం ఒక్కటి అవకాశం ఇస్తేనే మిగిలిన నాలుగు భూతాలు దానాలు ఉన్నాయి. ఆకాశము ఇప్పుడు మనకు గురుస్థానంలో ఉన్నప్పుడు ఇప్పుడు మనకు ఆకాశం కన్నా పెద్దది ఆత్మ. ఇప్పుడు ఆత్మనే కదా, ఆత్మ అంటే మీ మిగిలిన అన్నీ. ఇప్పుడు దానికన్నా పెద్దది ఇంకేదన్నా ఉన్నదా అయ్యా? పరమాత్మ. పరమాత్మ అంటే ఇక్కడ ఆత్మన్నా పరమాత్మ అన్నా చైతన్యమని అన్నా క్షేత్రజ్ఞుడన్నా జ్ఞానమన్నా అహంకారమన్నా సద్రూపమన్నా చిద్రూపమన్నా సస్వరూపం అన్నా సాక్షి అన్న ఈశ్వరుడన్నా ఇలా విష్ణువన్నా బ్రహ్మమన్నా ఆదిశక్తి అన్న ఆనందమన్నా పరమ పదం అన్న ప్రకృతి అన్న అన్ని ఆ పరమాత్మ పేర్లు రే. కాబట్టి లోపలున్నటువంటి అందరి లోపల ఉన్నటువంటి చైతన్యమే పరమాత్మ. ఈ దేహమును ఏది దివ్యమంగా ప్రకాశింపజేస్తుందో అదే నువ్వు పెట్టుకున్న పేరు నీ శరీరాన్ని ఆ పేరు సుఖ కాదు కానీ లోక కళ్యాణం కోసం పెట్టుకున్నటువంటిది అది. నువ్వు పుట్టక ముందు నువ్వు తొట్లేలు ఉన్నా, నువ్వు పేరు పెట్టక ముందు నీ పేరేమో తెలియదు, నువ్వు పుట్టక ముందు నీ పేరేమో తెలియదు, పోయినాక నువ్వేమో తెలియదు. నడుమ వచ్చినావు, అందులో కాపురం ఉండి కొంతకాలం ఈ దేహం ఆశ్రయించి రోజు రోజు కూడా మనం ఒక విషయాన్ని గమనించాలా.
పండుకున్నప్పుడు మనం గాఢ నిద్రకి వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మనకు లక్షల రూపాయల, 20-30 లక్షల రూపాయల కారు ఉన్నా, 50 లక్షల రూపాయల ఇల్లున్నా, అన్ని సర్వం, పిల్లలున్నా, సంసారం ఉన్నా, భార్యలున్నా, ఎన్ని ఉన్నప్పటికీ నువ్వు నిద్రలకు జారుకున్నావంటే ఈ ప్రపంచం నీకేమైనా ఉన్నదా? నిద్రావస్థలో పోయినప్పుడు కనీసం నువ్వన్నా ఉన్నావా? నీది నీకు తెలుసా నేను ఉన్నాని? తెలుసా? నీ కులం కానీ నీ మతం కానీ ఏమన్నా ఉన్నాయా? నిద్రలో గాఢ నిద్రలు ఉన్నారా? ఎప్పుడు తెలిసిందయ్యా? నేను అనే ఆ చైతన్యం నీకు ఆ కనెక్షన్ ఇచ్చినప్పుడు నువ్వు బయటకు వచ్చింది. అక్కడ ఎక్కడైతే చైతన్యం ప్రజ్వరిల్లింపజేసిందో ఈ శరీరంతో కనెక్ట్ అయినప్పుడు ఇది మాత్రం అప్పుడు ఇది జడంగానే ఉంటుంది. నిద్రల శ్వాస శ్వాస రూపకంగానే ఉంటుంది. ఈ శరీరం జడంగా పండుకొని ఉన్నప్పుడు శ్వాస నడుస్తుంది, శరీరం ఉంటుంది, కానీ తెలుసుకునే ప్రజ్ఞ లేదు అక్కడ మనసు. అది బయటకు వచ్చినప్పుడు నేను అనేది బయటకు వస్తుంది. నేను వచ్చినప్పుడు నాయన్ని వస్తాయి, నా ఇల్లు, నా పిల్లలు, నా కారు, నా రాజ్యము, నా సమస్త బంధువులు అనేది. నువ్వు రాకుంటే నీకు తెలుసా ఈ లోకం ఉన్నట్లు? నీతోనే సమస్త బ్రహ్మాండం వస్తుంది, నీతోనే సమస్తం పోతుంది. మరి నువ్వే ఇవన్నిటికీ కారణమైనవు. అందుకోసం ఏమన్నాడు? ఈడయు పింగళయును కుడి ఎడుమల నుండు నడుమ సూక్ష్మ సుషుమ్న నాడియుండు, ఆ నాడి రంధ్ర మధ్యమున సూర్య సోమ అగ్ని అక్షర విద్యా మాయా ఆత్మ సప్త సముద్రములు సప్త పర్వతంబులు చతురాగమంబులు పంచభూతములు సప్త దీపములు లోకములు గుణములు కళలు బిందునాదము దిగ్వాయు బీజమాది సకల దృశ్య పదార్థములు సమతనందు. నీ లోపల అంత పెద్దది ఉన్నది. అది ఒక్క తాట చిన్న ఒక్కసారికి ప్రజ్వలించిందంటే సృష్టిని కంటి ద్వారా విశ్వడు అనే పేరు చేత బయట ప్రపంచాన్ని తయారు చేసుకుంటది. సేమ్ సినిమాలో మన థియేటర్ మీద బొమ్మలు పడ్డట్టు ప్రొజెక్టర్ నుంచి వచ్చి థియేటర్ మీద పడితే మనం థియేటరే సత్యం అనుకుంటున్నాం అందరం. కానీ ఆ పిక్చర్కి సంబంధించింది వెనక్కి వెళ్ళి వస్తుంది ప్రొజెక్టర్లకి వెళ్ళి. అవు సార్, ఇప్పుడు వెనక్కి నుంచే మనకు వచ్చి బొమ్మ ప్రొజెక్టర్ మీద పడుతుంది, కానీ ప్రొజెక్టర్ అక్కడ ప్రొజెక్టర్కి ఏమన్నా ఉన్నాయా? ఏమి లేవు. వచ్చేదంతా అక్కడ నుంచి. అందుకోసం నీ లోపల ఉన్నటువంటిది ఆ విశ్వడనే నామం చేత బయటకు వచ్చి ఈ జగత్తును నువ్వు తయారు చేసుకుని కొంతకాలం ఉంటావు. ఆ టైం కాగానే మళ్ళీ దాని స్థానానికి అదే వెళ్ళిపోతుంది. నువ్వు తిని పండుకుంటున్నావు అంటే అది నీ ఇష్ట ప్రకారంగా గిట్ల జరుగుతుంది, దానికి అదే తీసుకపోతుంది. నేను నీ ప్రమేయం ఏం లేదు. మరి దానికి అదే నీకు తెలవుతుంది. ఎవరు చేసింది ఇది? ఆ గురు స్వరూపమే నిన్ను బయటకు రాగలిగి తోడ్పాటు చేస్తుంది. అందుకోసం మీరు ఇచ్చిన అవకాశం ఒక 5 నిమిషాలు చాలు, ఎందుకంటే అంత మంచి మంచి అంత గాయకులు వచ్చారు, వాళ్ళ పాటలు ఇందాము. మీ అందరికీ ధన్యవాదాలు అయ్యగారు, గురుదేవ ధన్యవాదాలు.
పూలదండలు.
योगेश्वर भगवान की
जय। सद्गुरुनाथ महाराज की
जय।
योगेश्वर भगवान की
जय।
రమాసహిత శ్రీ లక్ష్మీ సత్యనారాయణ భగవానికి
జై. మర్రి భాస్కర్ గారికి
జై. మనం అయ్యో. ఉండు అయ్యా, నువ్వు కొంచెం. ఉంటా.
बोलो श्री సత్యనారాయణ భగవానికి
జై.
ఇది మా నాన్నగారికి జరిగిన సన్మానంగా నేను భావిస్తున్నాను. మా నాన్న పేరు మర్రి నారాయణ. సుజనానంద భజనమాల, భక్తామృత భజనమాల అని రెండు పుస్తకాలు రాసిండు మా నాన్న. అయితే ఆ పుస్తకాలలో భజనలు మీరు ఇక్కడ చెప్తున్నారు, నాకు చాలా ఆనందం వేసింది, నాకు ఎంతో సంతోషం అనిపించింది. నేను కూడా కవితలు రాస్తాను, నేను చిన్న చిన్న ఆర్టికల్స్ రాస్తుంటాను. నేను ఎంఏ చేశాను, ఆస్ట్రాలజీ, ఏది జ్యోతిష్యం వాస్తులో ఎంఏ చేశాను నేను. మళ్ళీ మన ఎల్ఎల్బి కూడా చేశాను, నేను అడ్వకేట్ నేను. అట్లనే నేను ఎల్ఐసి ఏజెంట్గా పనిచేస్తున్నాను. మేము అమ్మవారి పూజలు కూడా అక్కడ చేస్తుంటాం. మేము శుక్రవారం పూజలు అంటారు అక్కడ. మేము మా తాత మా నాన్నది మేము కూడా దాన్ని కంటిన్యూ చేస్తున్నాం మేము. అయితే మీరందరూ ఇట్లా అభిమానం చూపించి మమ్మల్ని ఇట్లా సన్మానం చేసారు. మేమేమో పెద్ద అంటే నేను అంత అర్హత కాదేమో అనుకుంటున్నాను. నాకు ఇట్లా చేసినందుకు మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వస్తాం. మాకు చాలా ఆనందం అనిపించింది ఇక్కడ సత్యనారాయణ స్వామి దగ్గరికి. ఈరోజు మా కొడుకు కోడలు పెళ్లి రోజు కాబట్టి మేము ఇక్కడికి వచ్చినాము ఆశీర్వాదం తీసుకోవడానికి. మాకు చాలా సంతోషం వేసింది, ఆనందం వేసింది. మా జీవితంలో మేము ఇది మర్చిపోలేని రోజు. మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మా అమ్మగారు ఆశీర్వాదం ఇవ్వండి.
మా గురువు.